భీమిలి నియోజకవర్గం సింహాచలం శ్రీ వరాహ నరసింహస్వామివారి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ చేరుకున్నారు. అనంతరం వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య ఆయన భక్తి శ్రద్ధలతో పూజలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో విశాఖ గ్రోత్ ఇంజన్ కానుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అభివృద్ధి దిశగా పరుగులు తీయాలని కోరారు. విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఈవో సుజాతతో కలిసి సింహాచలం దేవస్థానం వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించారు.
అందరికీ ముందుగా నమస్కారం. ఎంతో ఆశతోటి ఎప్పుడెప్పుడు ఈ పర్వదినం వస్తుందని చెప్పని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ఈ వైకుంఠ ఏకాదశి మనందరం కూడా ముక్కోటి ఏకాదశి కూడా చెప్పుకుంటాం. ఆ పర్వదినాన మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు మనందరం ఎంతగో ఆరాధించే ఆ సింహాద్రి అప్పన్న స్వామివారి యొక్క దర్శనం ఉత్తర ఈ సంవత్సరం జనవరి 10 ఇలాగే ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాం వైకుంఠ ఏకాదశి సందర్భంగా. మళ్ళీ సంవత్సరం తిరగకుండానే మళ్ళీ రెండోసారి ఈరోజు 30 తారీఖు డిసెంబర్లో ఒకే సంవత్సరం 2 సార్లు స్వామివారి దర్శనం ఉత్తర ద్వార చేసుకుంటున్న విధంగా ఒక అదృష్టంగా మరి అటువంటి పర్వదినం వేలాది మంది భక్తులు ఈరోజు ప్రపంచంలో ఉన్న అన్ని హిందూ దేవాలయాల్లో, ప్రత్యేకించి వైష్ణవాలయాల్లో ఈ ముక్కోటి ఏకాదశి ఒక పండుగ వాతావరణంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. సింహాచలంలో కూడా మరి ఇక్కడ మొత్తం ఈవో గారు కానీ వాళ్ళ స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ చేశారు. పండుగ వాతావరణం.